హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. ఈరోజు మన దగ్గర 241 ట్రాక్టర్ అయితే ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. దానికి ఏ విధంగా పెయింట్ వేస్తున్నాం అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు వర్క్ అయితే అర్థమవుద్ది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది 241 ట్రాక్టరు ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. ఈ విధంగా అయితే నీట్గా అయితే ఊడదీసుకోవాలి పెయింట్కి వచ్చినప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్నది వెనక రిమ్ము సెంటర్ ప్లేట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సన్న తుప్పు గార అయితే పట్టేస్తుంది బాగా దీనికి. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి బానెట్. చూడండి ఏ విధంగా బొబ్బర్లు పట్టేసిందో, మొత్తం తుప్పు పట్టి బొబ్బర్లతో వచ్చేస్తున్నాయి దీనికి. ఇప్పుడైతే దీనికైతే నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టేస్తున్నాము. మీకు కనిపిస్తున్నాయి కదా సన్న బొక్కలు అక్కడక్కడ, ఆ గాలిలో అయితే నీట్గా అయితే ఈ విధంగా అయితే ఆ గాలిలో క్లీనింగ్ చేస్తున్నాము. ఆ బొబ్బర్ క్లీన్ అవ్వడానికి ఎన్ని మిషన్తో అయితే కొడుతున్నాం చూడండి. ఇప్పుడైతే బాగానే అయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసాం. చూసుకోండి ఏ విధంగా వచ్చింది, ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. మధ్యలో కూడా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ఈ బాడీ అయితే ఒకసారి చూసుకోండి ఏ విధంగా ఉందో. క్లీనింగ్ అయితే చేస్తాం దీనికి. చూడండి చూడండి ఏ విధంగా బొబ్బర్లు ఉన్నాయో. బండికి అయితే క్లీనింగ్ అయితే చేసాం బాడీకి. చూడండి నీట్గా అయితే వచ్చేసింది క్లీనింగ్. సన్నకున్న బొబ్బర్లు ఏడన్నా ఉన్నాయి మొత్తం. ఇప్పుడు ఫ్రేమ్లో స్ప్రే చేస్తున్నాం, మీరే చూడండి. ఈ విధంగా నీట్గా అయితే బాడీ అంతా కంపెనీ ఫ్రేమర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాము. చూడండి ఏ విధంగా నీట్గా అయితే ఉందో. బానెట్ మడ్లకి అయితే పేస్ట్ వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కంపెనీ ఫ్రేమ్ అయితే స్ప్రే చేస్తున్నాం చూడండి. మడ్గాళ్ళు కూడా అయితే నీట్గా అయితే కంపెనీ ఫ్రేమ్ అయితే స్ప్రే చేస్తున్నాం ఫ్రెండ్స్. పట్టి అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నాము మడ్గాళ్ళకి బానెట్కి. ఈ రిమ్ ప్లేట్కి చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టేసుకున్నాం. దీనికి బొబ్బరు ఉండే లోపల నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టేసుకుంటున్నాం. ఈ ముందు రిమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా గార అయితే పట్టేసుకున్నాయో. వీటిని అయితే ఈ విధంగా నీట్గా అయితే గార అయితే తీసుకోవాలా. గార తీసుకుంటే బాగుంటుంది, గార తీయకుండా అయితే ఏ గురించి పెయింట్ అయితే అతుక్కోదు. గార
బాడీకి అయితే ఫస్ట్ కోట్ అయితే కొట్టేసాం. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో. ఫస్ట్ కోట్ అనమాట ఇది. ఫినిషింగ్ అయితే కాదు, ఓన్లీ ఫస్ట్ కోట్ మాత్రమే. కంపెనీ పెయింట్ అయితే బాడీ అంతా స్ప్రే అయితే చేసుకున్నాము నీట్గా. మనం ఓన్లీ కంపెనీ పెయింట్లే వాడతాం, లోకల్ పెయింట్ అయితే వాడము.
బానట్ మడ్గాళ్ళకి అయితే కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకున్నాము. ముందు రిమ్ములు ఏందబ్బా తెల్లంగా ఉన్నాయని చూస్తున్నారా? అదైతే కంపెనీ ఫిల్లరు. ఈ విధంగా నాలుగు రిమ్ములకైతే కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే చేసుకున్నాము. మీరు చూస్తున్నది బానట్కి ఫినిషింగ్ అయితే కాదు, ఫస్ట్ కోట్ మాత్రమే. చూడడానికి ఫినిషింగ్ లానే ఉంటుంది, కానీ ఫస్ట్ కోట్ మాత్రమే ఇది. మడ్గాళ్ళు కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో. అప్పుడు అన్నిటికైతే ఫస్ట్ కోట్ అయితే కొట్టేసుకున్నాము.
Next day.
ఇప్పుడైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నారు చూడండి. ఇదే ఫినిషింగ్ అనమాట. చూడండి ఏ విధంగా వచ్చిందో ఫినిషింగ్. ఫినిషింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది. బాగా చూడండి ఏ విధంగా అయితే వస్తుందో షైనింగ్, ఫినిషింగ్ చూడండి. మడ్గాళ్ళు ఏ విధంగా వచ్చాయి ఫినిషింగ్. మడ్గాళ్ళు అయితే సూపర్గా అయితే వచ్చాయి. ఇప్పుడైతే అన్నిటికైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేసాము.
Next day.
ఇప్పుడైతే బండి అయితే మెకానిక్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నారు. బండి అంతా రెడీ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీరే షాక్లకు అయితే వెళ్ళిపోతారు. షోరూమ్ ట్రాక్టర్ తీసుకొచ్చే రెండు అనుకుంటున్నారా? ఇది షోరూమ్ ట్రాక్టర్ కాదు, మనం పెయింట్ వేసిందే. ఒకసారి అయితే బాగా చూడండి ఏ విధంగా వచ్చిందో. దీన్ని చూసి కొత్త బండి అని అనుకుంటారా, కానీ పెయింట్ వేసింది అయితే అనుకోరు. చూస్తున్నది 241 ట్రాక్టరు DI చూడండి. మేము చేసే వర్క్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఏ విధంగా ఉందో మా work. Address Nellore Auto Nagar. Phone number వచ్చి స్క్రీన్ మీద అయితే వస్తుంది, కాల్ చేయండి. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్లకి పెయింటింగ్ అయితే వేస్తాము. మీరు ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు మంచి వీడియో అయితే ముందుకు అయితే వస్తాను. ఇప్పుడైతే బండి అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.